నమస్కారం, సిటీ న్యూస్కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. ఘనంగా కార్తీక వన సమారాధన వేడుకలు, వైద్య శిబిరాలు, కోలాటాలు, ఆటల పోటీలతో ప్రత్యేక కార్యక్రమాల నిర్వహణ. అవినీతికి పాల్పడి దమ్ముంటే నిరూపించండి అని అనడం హాస్యాస్పదంగా ఉందన్న ఎమ్మెల్యే బొల్లా. రాష్ట్రంలో లేని కంపెనీలతో ఏ విధంగా సబ్సిడీ పొందారని ప్రశ్నించిన ఎమ్మెల్యే. ఘనంగా బొల్లాపల్లి మండల మాజీ అధ్యక్షులు తుమ్మా రామిరెడ్డి వర్ధంతి వేడుకలు. నివాళులర్పించిన ఎమ్మెల్యే బొల్లా, మాజీ ఎమ్మెల్యేలు మక్కెన, వీరపనేని, యలమందరావులు. వినుకొండ నియోజకవర్గంలో కార్తీక వన సమారాధన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కాకతీయ కమ్మజన సేవా సమితి ఆధ్వర్యంలో మార్కాపురం రోడ్డులో గల కమ్మ వృద్ధాశ్రమం నందు కమ్మ సమారాధన, కాపు సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ మదమంచిపాడు వీరాంజనేయ స్వామి ఆలయం వద్ద కాపు వన సమారాధన, వెల్లటూరు రోడ్డులోని విసి నరసింహారెడ్డి ఎస్టేట్ నందు రెడ్డి వన సమారాధన చేపట్టారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు, మాజీ ఎమ్మెల్యేలు జీవి ఆంజనేయులు, మక్కెన మల్లికార్జునరావులు పాల్గొని ప్రసంగించారు. కార్యక్రమంలో భాగంగా వైద్య శిబిరం చేపట్టారు. అనంతరం నిర్వహించిన కోలాట ప్రదర్శన అందరినీ అలరించింది.
బ్రహ్మాండంగా మన వాళ్ళు బాగా అభివృద్ధి జరిగింది. మన కుటుంబాలన్నీ కూడా వ్యవసాయంలో ముందున్నారు అని చెప్పడం జరిగింది. వాస్తవం, వ్యవసాయం చేశారు, బ్రహ్మాండంగా కష్టపడ్డారు. కానీ ఆ మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఆనాడు చెప్పాడు, రైతు ఈ రాష్ట్రానికి ఎన్నుముక, రైతు లేనిదే ఏదీ లేదు అని చాలా ఆయన రైతు కోసమే ఎంతో ఆరాటం చెందారు ఆ మహానుభావుడు. మరి అలాగే ఎందరో ఉన్నారు మన వాళ్ళందరూ. అందరూ మన వాళ్ళని మనం ప్రేమించాల్సింది, అభిమానించాల్సింది, ఆదరించాల్సింది. అన్ని విషయాల్లో ఎవరు ఎక్కడున్నా అది గమనించాల్సింది. పెద్దగా గొప్పగా చెప్పుకోని అవసరం లేదు, మనసులో ఉంటే చాలు. మన ప్రాంతానికి రైతు పూర్తి స్థాయిలో మనకి ఏరియా పెద్ద పెద్ద పరిశ్రమలు లేవు, పెద్ద పెద్ద కాలేజీస్ లేవు, పెద్ద పెద్ద చెప్పుకోదగింది ఒక్కటి కూడా ఇక్కడ లేదు. మనం బ్రతుకుతుంది మనం అందరం కూడా కష్టం చేసి, ఆ కష్టం మన రైతన్నది. వారికి మంచి రోజులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కంపల్సరిగా మంచి జరిగిద్దని కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. కానీ మన ప్రాంతంలో మన వాళ్ళందరూ గతంలో చేశారు, బ్రహ్మాండంగా చేశారు, అన్ని విధాల అందరినీ సమానంగా చూశారు. ఇంకా కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో అనేక రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మన ప్రాంతంలో ఎప్పుడూ అలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కడా జరగకుండా అందరూ కలిసి చేసుకోవాలనే ఒక మంచి ఆలోచనలతో గత పెద్దలందరూ కూడా చేయడం జరిగింది. ఏదైనా అనుకుంటే ఇక్కడ పార్టీలు, కులాలు, మతాలు అన్నిటికంటే కూడా ఇక్కడ ఉన్నటువంటిది ఒక్కటే సమస్య. మన సమస్యలన్నీ నీరు సమస్య తీరాలి. ఆ సమస్య కోసం నేను మన అందరికీ మంచి జరగాలని ప్రయత్నం జరుగుతూ ఉంది. మరి ఇంకొక మాట లాస్ట్లో చెప్తాను, అదేవిధంగా చేస్తారని మీ అందరికీ సందర్భంగా తెలియపరుచుకుంటూ.
ఈ సందర్భంగా కమిటీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. విష్ణుగుడి నగరు మన ఆడపడుచులందరూ కూడా చక్కగా వారం రోజుల్లోనే కోలాటం నేర్చుకొని చాలా చక్కగా వేశారు. వారిని హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తున్నాను. మంచి కార్యక్రమం ఎక్కడున్నా సరే కమ్మవారు ముందుండాలి, 10 మంది అభినందించేటువంటి కార్యక్రమాల్లో ముందుండాలి, అండగా ఉండాలి. అలాగే అందరూ ఐక్యతగా ఉండి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. అలాగే ఈ సమాజానికి ఉపయోగపడే విధంగా ముందుకెళ్లాలని ఎవరి పరిధిలో వాళ్ళు ఈ సమాజానికి ఉపయోగపడేటువంటి మంచి పనులు చేస్తూ మన కులం గర్వించదగ్గ విధంగా అందరూ అభినందించే విధంగా ప్రతి ఒక్కరూ ముందుకెళ్లాలని కోరుకుంటూ, నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయి, నా వంతు ప్రోత్సాహం ఎప్పుడూ ఉంటుంది. మరి కాకతీయ కమ్మజన సభ్యులందరికీ కూడా నా ప్రోత్సాహం ఉంటుంది, నా సహకారం ఉంటుంది. అందరూ కలిసి 10 మందికి సహాయం చేస్తూ ముందుకెళ్లాల్సిందిగా నేను కోరుకుంటూ, కమిటీ పెద్దలందరూ కూడా చక్కగా నిర్వహించినందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తెలియజేస్తూ, వేదిక మీద చూసినట్లయితే చాలా సంతోషం. ఈ రోజున మనం నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మాణానికి మనందరికీ తెలియనటువంటి ఒక వ్యక్తి ఉన్నారు, ముత్యాలరాజు గారు. వారు మరి వేదిక మీద మనం చూస్తా ఉన్నాం. వారితో పాటు త్రిపురనేని మా రామస్వామి చౌదరి గారు, సంఘ సంస్కర్త, నాటి ఎప్పుడో కాలంలోనే బాగా చదువుకొని ఈ సమాజంలో ఉన్నటువంటి మూఢత్వాన్ని పోగొట్టేదానికి మరి కృషి చేసినటువంటి గొప్ప నాయకులు. మరి మహానుభావులు ఎన్టీ రామారావు గారు కళతో పాటు రాజకీయాల్లో కూడా అనేక మార్పులు తెచ్చినటువంటి గొప్ప వ్యక్తి. వారితో పాటుగా నాదొక చిన్న విన్నపం కమిటీ వారికి, ఎన్జి రంగా గారు ఉన్నారు, ఈ జిల్లా వాసి. మరి రాజకీయాల్లో కాకుండా ఈ భారతదేశంలో రైతుల కోసం దాదాపు 50-60 సంవత్సరాల పాటు పార్లమెంట్ లో పోరాడినటువంటి గొప్ప నాయకుడు. ఆయన్ని సదా స్మరించుకోవాలి. ఎందుకంటే నేను మీ అందరూ కూడా ఒకటే మనవి చేస్తున్నా, కమ్మ కులం అంటే ఇది రైతు కులం, రైతుల కోసం పోరాటం చేసినటువంటి మంచి నాయకుడు, మంచి మనిషి, నిగర్వి. ఆ వ్యక్తిని కూడా మనం డయాస్ మీదకి వచ్చే సంవత్సరం ఏర్పాటు చేయాలని అక్కడ ఉంది. నేను ఇక్కడ కూడా రావాలని మీకు సభాపూర్వకంగా మనవి చేస్తా ఉన్నాను. ఒక ఆదర్శంగా నిలుస్తా ఉన్నాం మనం. ఈ రోజున ముఖ్యమంత్రిగా ఉన్నా, శాసనసభ్యులుగా ఉన్నా, పార్లమెంట్ సభ్యులుగా ఉన్నా ఏ విధంగా అయితే సేవ చేస్తున్నామో, అధికార పరంగా ఏ విధంగా అయితే అందరు ప్రజలకు సేవ చేస్తున్నామో, అదే విధంగా కులపరంగా కూడా తప్పనిసరిగా ఇతర కులాల్లోనూ పేదవారికి కూడా మనతో పాటుగా వారికి కూడా అనేక అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత మన మీద ఉంది. తద్వారా ఈ కులానికి ఒక గౌరవాన్ని తెచ్చేటటువంటి పరిస్థితి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇందాక చాలా చక్కగా చెప్పారు, కులాభిమానం ఉండొచ్చు కానీ కుల దురాభిమానం ఉండకూడదు.
తప్పనిసరిగా మనతో పాటు ఇతర కులాలన్నింటినీ ప్రేమిద్దాం, అందరినీ మనం ప్రేమించే విధంగా మనం తయారవుదామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి చూస్తా ఉన్నాం. చాలా చక్కగా కమిటీ మాత్రం బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేస్తా ఉన్నారు. వచ్చినటువంటి గౌరవ పెద్దలందరినీ పిలుచుకుంటా ఉన్నారు. అన్ని గ్రామాల్లో కూడా మరి ఈ కార్యక్రమాలు తీసుకెళ్తున్నటువంటి ఈ కమిటీ వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ వచ్చే సంవత్సరం ఇంతకంటే ఘనంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుందామని మీ అందరూ కూడా తెలియజేస్తూ నన్ను ఆహ్వానించినటువంటి కమిటీ వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్.
ఎండికొండ ఆలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజ రాజేశ్వర. ఎండికొండ ఆలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. పాలకాయ కొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పలారాలు పంచేరే, పలారాలు పంచేరే, గండా దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు పాపమని పప్పతులు పట్టేరే, పప్పతులు పట్టేరే, లింగాన రూపాయి తంబన కోడెను కట్టిన వారికి సుట్టానివే, తడి బట్ట తానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కునివేనే. యములాడ రాజన్న శ్రీశైల మల్లన్న, ఏ పేరున పిలిచిన గాని పలికేటి దేవుడవే, పలికేటి దేవుడవే. కోరితే కొడుకులనిచ్చి అడిగితే ఆడబిడ్డలనిచ్చే, తీరు తీరు పూజలనుందే మా ఇంటి దేవుడవే. ఎండికొండ ఆలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
ప్రకాశం జిల్లా అద్దంకి నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ కు చెందిన గ్రానైట్ క్వారీలపై విజిలెన్స్ అధికారులు దాడులు జరిపారు. 2 నెలల వ్యవధిలోనే రవికుమార్ క్వారీలపై దాడులు జరపటం ఇది రెండవసారి. అయితే 2 రోజుల పాటు నిర్వహించిన దాడులలో ఎటువంటి లోపాలు కనిపించలేదని సమాచారం. అయితే దాడులు జరిగే సమయంలో మీడియా ప్రతినిధులను అనుమతించకపోవటం గమనార్హం. 2 నెలల వ్యవధిలో దాడులు జరగటంపై ఆ ప్రాంత ప్రజల్లో ఈ విషయం చర్చనీయాంశంగా మారింది. అవినీతి అక్రమాలకు పాల్పడి నేడు వాటిని నిరూపించే దమ్ము ధైర్యం ఉందా అంటూ మాజీ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు అనడం హాస్యాస్పదంగా ఉందని ఎమ్మెల్యే బొల్లా అన్నారు. వినుకొండ పట్టణంలో ఆయన స్వగృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇతర రాష్ట్రాలలో కంపెనీలు ఉన్నాయంటూ చూపి ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా 100 కోట్ల సబ్సిడీ పొందారని ఆయన ప్రశ్నించారు. ఈ ప్రాంతంలో మీ కంపెనీలను ఏర్పాటు చేసి యువతకు ఉపాధి కల్పించాలని హితబోధ చేశారు. గత ప్రభుత్వ హయాంలో హార్టికల్చర్లో కూడా రైతులకు తీవ్ర అన్యాయం చేశారని ఆరోపించారు. అనంతరం పలు అంశాలను వివరించారు.
గతంలో చేసినటువంటి మాజీ శాసనసభ్యులు జీవీఎస్ ఆంజనేయులు గారు ప్రతి ఒక్కదానికి నీకు దమ్ముందా ధైర్యం ఉందా అని నన్ను పదే పదే అనడం జరుగుతాం. దమ్ము ధైర్యాలు అనే దాని ముందు వాస్తవాలు అవాస్తవాలు మనం తెలుసుకోవాలి. వాస్తవాలు ఏంటి అనే దాంట్లోకి వెళ్తే గతంలో నేను ఆయన 100 కోట్లు సబ్సిడీ తీసుకున్నాడు అని చెప్పడం జరిగింది. ఆయన నేను 100 కోట్లు సబ్సిడీ ఊరక తీసుకోలేదు, శివశక్తి బయో ఫర్టిలైజర్స్ ఆ ఇండస్ట్రీ మీద నా క్వాలిటీలు బాగున్నాయి, జింకు బోరా ఇలాంటి ప్రోడక్ట్లు నేను తయారు చేసి కంపెనీస్ తరపు నుంచి మంచిగా మంచి క్వాలిటీతో క్వాలిటీ ప్రమాణాలతో చేపించినటువంటి మంచి ప్రోడక్ట్ ఇస్తాం. దాని ద్వారా టెండర్లో పాల్గొనడం, నా ప్రోడక్ట్ మంచి కాబట్టి నాకు టెండర్లో అవకాశం ఇచ్చారు. టెండర్ నేను క్వాలిఫై అయ్యాను, నా ప్రోడక్ట్ మంచి అయిని, అందుకని నాకు సబ్సిడీ ఇచ్చారు. నీకేదైనా నువ్వు కూడా కట్టుకో, నువ్వు కూడా మంచి క్వాలిటీగా ప్రమాణాలతో మంచి ప్రోడక్ట్ ఇవ్వు, నీకు కూడా ఇస్తారని నాకు చెప్పడం జరిగింది. అది అందరు పత్రికల వారి ద్వారాగానే చెప్పాడు ఆయన. ఆయన సాటి నేను చెప్పలే. నాకు వచ్చిన మాట వాస్తవం, సబ్సిడీ మీరు కూడా కంపెనీలు పెట్టుకోండి, మీకు కూడా మా పార్టీ సబ్సిడీ వస్తే మా ప్రభుత్వం అన్ని విధాలు అందరిని సమానంగా చూస్తుందని ఆ వారే చెప్పారు. ఇవ్వలేదు, దానికి సబ్సిడీ రాదు, దానికి ఊరికనే ఇచ్చాను నేను, నాకు నా ప్రోడక్ట్లు గవర్నమెంట్ తీసుకుంది. గవర్నమెంట్ ఎందుకు తీసుకుంది? గవర్నమెంట్ చాలా కంపెనీలు ఉన్నాయి. ఇవాళ చెబుతున్న 4-5 కంపెనీలకు ఇచ్చానండి, 4-5 కంపెనీలకు ఇవ్వాల. ఆ టెండర్లో అది మీకే స్పెసిఫిక్గా వచ్చిందని మీకు తెలుసు, ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు. ఒక సంవత్సరం వచ్చింది, నీ క్వాలిటీ నీ ప్రమాణాలు నీ క్వాలిటీ ప్రమాణాల్లో నువ్వు ముందున్నావని. రెండో సంవత్సరం నీకే వచ్చింది, నీ క్వాలిటీలు నీ అన్ని బాగున్నాయి అన్నావు. మూడో సంవత్సరం నీకే వచ్చింది. అది నువ్వు అధికారాన్ని అడ్డం పెట్టుకొని తీసుకోవటం కాదా అని అడుగుతున్నాను. అది చాలా ఏమి తెలియని అమాయకులకు కూడా తెలుస్తుంది కదా అది. ఎందుకు అలా నోరేదో నోటికి వచ్చినట్టు నేను మాట్లాడుతున్నా అని చెప్తా? మీరు నోరు తెరిస్తే అబద్ధం మాట్లాడతారు. నాకైతే అబద్ధం మాట్లాడాల్సిన అవసరం లేదు, ఆ ఆలోచన లేదు. మీరు ఏం చేస్తే నాకెందుకని నేను మిమ్మల్ని వదిలేను. నేను కూడా ప్రజల తరపున మాట్లాడుతున్నా. నేను ప్రజలకు మనం ఏ విధంగా చెప్పాము, ఏ విధంగా మంచి కార్యక్రమాలు చేస్తామని చెప్పుకొని రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో 2 టైమ్స్ నువ్వు శాసనసభ్యుడిగా ఎన్నికయ్యావు. మరి ప్రజలు నీ మీద పెట్టిన నమ్మకానికి అయితే మీరు మటుకు నేను ఒక్క పని కూడా చేయలేదని అంటాను చూడు, మీరు మటుకు ఒక్క పని చేశారు. మీ శివశక్తి బయో ఫర్టిలైజర్స్ మటుకి బ్రహ్మాండంగా ఒక 100 కోట్లు పూర్తి స్థాయిలో మీరు తీసుకోవటం జరిగింది. అయితే ఇంకోటి చెప్తున్నాడు ఇవాళ మళ్ళా, కాంగ్రెస్ పార్టీలో కూడా నాకు నా క్వాలిటీ, నా ప్రోడక్ట్ నన్ను చూసి ఇచ్చారు, అప్పుడు ఎలా ఇచ్చారు అని. ఇప్పుడు కూడా మీకు ఇచ్చారు. మీరు అంత మార్కెటింగ్ చేయటంలో అంత సమర్థుడని నేను కూడా ఒప్పుకుంటాను. అసలు ఏ వ్యాపారం చేస్తున్నారంటే ఇప్పటికీ మాకు అందుబాటులోకి రావట్ల ఆలోచన. ఈ మీ ప్రోడక్ట్ నాణ్యతా ప్రమాణాలతో చేసినటువంటి మా ప్రోడక్ట్ని ప్రభుత్వం మమ్మల్ని గుర్తించింది, గౌరవించిందని చెప్తున్నాం. అసలు తమరు నాణ్యత ప్రమాణాలతో చేసే దాంట్లో మీ ఫ్యాక్టరీ ఎక్కడుంది? ఆ నాణ్యత ప్రమాణాలు చేకూరినటువంటి ఆ ఇండస్ట్రీకి మన ప్రాంతం నుంచి ఒక 10 మందిని తీసుకుపోయి చూపించు. అసలు మీ ఫ్యాక్టరీ ఎక్కడుందో లేదో తెలియదు జనానికి, ప్రజలకి. మీరు నిజాయితీ గురించి, నిబద్ధత గురించి చెప్తున్నారు. నేను ఈరోజు కూడా చెప్పాను, నాకు పూర్తి స్థాయిలో నువ్వు నన్ను నా వాస్తవాలని నాకు తెలియదని నువ్వు చెప్పు. వాస్తవాలు నీకు తెలిసి నువ్వు చెప్పినే నేను చెబుతుంది. నేను కొత్తగా ఏం చెప్పలేదు కదా ఆంజనేయులు గారు, మీరు చెప్పిందే నేను చెప్తున్నాను. మీరు ప్రోడక్ట్లు మేము తీసుకున్నాం, మా క్వాలిటీ బాగుందని చెప్పాం. మరి ఇంకా ఈ రాష్ట్రంలో ఇంకా నీ ఒక్కరిదే క్వాలిటీ బాగుందా? ఈ రాష్ట్రంలో ఇతర దేశాల నుంచి ఇండస్ట్రీ ఇక్కడికి రావాలని చెప్తావు, మరి నువ్వేదో ఇండస్ట్రీ పెట్టావు క్వాలిటీ ప్రమాణాలతో అని చెబుతున్నావు. ఆ తమరి ఇండస్ట్రీ ఈ ఆంధ్రప్రదేశ్ లో లేదు, మీరు అదర్ రాష్ట్రంలో పెట్టారు. అదర్ రాష్ట్రానికి మీ ట్యాక్స్ కానీ మీకు సంబంధించిన అన్ని జిఎస్టీ కానీ అక్కడ కడుతున్నావు. ఇక్కడ ఒక ఎంప్లాయ్మెంట్ లేదు. ఇక్కడ ప్రజలకు నువ్వేమైనా ఎంప్లాయ్మెంట్ కల్పించావా? ఏమీ లేకుండా ఈ రాష్ట్రాన్ని నువ్వు మీరు అన్ని విధాలా ఉపయోగపెట్టుకుంటూ మభ్య పెడుతూ మీ పార్టీ, మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మీ లోకేష్ గారు ప్రాంతీయ తత్వం, మేము ప్రాంతీయ భాషకే ప్రాధాన్యత ఇస్తాం, మేము అచ్చమైన తెలుగు మాట్లాడాలి, వీటి గురించి చెప్తావు. మరి ఈ తెలుగు భాష, ఈ తెలుగు తమ్ముళ్ళ మీద అంత ప్రేమ ఉన్నాడు, అంత ప్రేమ అభిమానం ఉన్న మీరు ఇక్కడ ఒక ఇండస్ట్రీ పెట్టొచ్చు కదా. దానికి మీ దగ్గర దానికైతే సమాధానం లేదు. దమ్ముందా, ధైర్యం ఉందా? మీరు ఎందుకయ్యా దమ్ములు ధైర్యాలు? నిజాయితీ ఉందా అని అడుగు, నిబద్ధతతో ఉన్నావా లేదా అని అడుగు, మాట కమిట్మెంట్ గా ఉన్నావా లేదా అని అడుగు, ప్రజలను అడుగు, ప్రజలు చెప్తారు. 2400 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి తీసుకొచ్చానని చెప్తున్నావు. ఇక్కడ 2400 కోట్లు అంటే 450 కోట్లు గొర్రెలదే కనపడుతుంది. 10 కోట్లు అది ఏంటంటే ఆర్టికల్స్ రబ్బండి 10 కోట్లు. నీరు చెట్టు కిందది కూడా ఆయన ఖాతాలోనే రాసుకున్నాడు అభివృద్ధిలో. పెన్షన్స్ కూడా ఆయన అభివృద్ధి ఖాతాలోనే వేసుకున్నాడు. ఇలా చెప్పుకుంటా పోతే చేసింది 2400 కోట్లు గనక మనం గనక ఖర్చు పెట్టుకోగలిగితే మీరు ఈ రాష్ట్రాన్ని ఎలా ఉన్నా ఈ వినుకొండ ప్రాంతానికి ఒక వరికపుడిసెల మొత్తం కూడా 1200 కోట్లు అయితే 1,00,000 ఎకరాలకు సాగు నీరు వచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా తంగరాల డ్యామ్ కనుక ఏర్పాటు చేసుకుంటే 40,000 నుంచి 50,000 ఎకరాలకి అది 300 నుంచి 350 కోట్లు పెట్టుకుంటే, అసలు ఈ విధంగా చేస్తే ఒక 1000 కోట్లు పెట్టుకుంటే ఈ రాష్ట్రంలో ఎవరూ ఊహించలేని విధంగా ఈ వినుకొండ నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్దడానికి అవకాశం. మీ 2400 కోట్లు ఏమో కానీ ఆ రోడ్లు అన్నారు, నీరు అన్నారు, చెట్టు అన్నారు, మట్టి అన్నారు, మట్టి కొట్టుకొని పోయిన డబ్బులంతా కూడా ఎవరు జేబుల్లో పోయినాయి అని అడుగుతుంటే ఇవాళ సమాధానం దమ్ముందా ధైర్యం ఉందా తెలుసుకుందామా అని అంటుండు. నేను నీ మీద కలబడేంత ఓపిక లేదు. నేను నా వయసు వేరు, నీ వయసు వేరు, నువ్వు బాగా బాగా ఇదిగా ఉన్నారండి మీరు. దానికి వద్దుగానండి, నిజాయితీలో నిబద్ధతతో నువ్వు ఒక్కసారి నీ గురించి నా గురించి ప్రజల్లో తెలుసుకుంటే అర్థమైంది. ప్రజలుగా నన్ను గెలిపించటం నిన్ను గెలిపించటం వేరు కాదు. ఇవాళ 25 సంవత్సరాలు మనం మన ప్రాంతంలో ఒక 5 సంవత్సరాలు మల్లికార్జునరావు గారు చేశారు, 20 సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వమే చేసింది అధికారం. చెప్పుకోదగింది ఒక్కటి, మీరు ఒక్కటి చెప్పండి అని నేను ఇన్నిసార్లు అడిగాను. మీ 2400 కోట్లకి ఏం చేశారని అడుగుతున్నాను, చెప్పుకోదగింది. మీరు చెప్పింది చేసేది ఒకటే, చేసేది తక్కువ చెప్పేది ఎక్కువ. చేసింది గూరంతా, చెప్పింది కొండంత. నువ్వు ఎన్నిసార్లు చెప్పినా బ్రహ్మనాయుడు గారు అది ఇదని నువ్వు ఎగిరెగిరి చెప్పినా, నేను ఎగిరెగిరి చెప్పినా, నువ్వేం చేసినా నేనేం చేసినా ఇవి మట్టికి వాస్తవాలు తెలియకుండా పోదు. దమ్ములు ధైర్యాల గురించి నువ్వు మాట్లాడితే చండాలంగా ఉంటుంది. అది అసలు నువ్వు మాట్లాడకూడదు. అది మట్టికి నేను నీకు ఇంకోసారి తెలియపరుస్తున్నాను. Thank you.
లక్షలు వెచ్చించి నిర్మాణాలు చేపట్టిన అంగన్వాడీ భవనాలు పశువుల అడ్డాగా మారుతున్నాయి. ప్రకాశం జిల్లా సంతమాగులూరు మండల కొమ్మాలపాడు గ్రామం గున్నంగడ్డ కాలనీ నందుగల అంగన్వాడీ భవనం పశువులను కట్టేసే కొట్టాలుగా తయారయ్యాయి. గత ప్రభుత్వం హయాంలో నిర్మాణం చేపట్టిన అంగన్వాడీ భవనం పనులు పూర్తి కాకపోవడంతో పశువులకు నిలయంగా మారాయి. అధికారులకు పలుమార్లు విన్నవించుకున్నప్పటికీ పట్టించుకోకపోవడంతో ప్రయోజనం లేకుండా పోయింది. ఇప్పటికైనా అధికారులు స్పందించి భవన నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రారంభించాలని గ్రామస్తులు కోరుతున్నారు. బొల్లాపల్లి మండల మాజీ అధ్యక్షులు తుమ్మా రామిరెడ్డి వర్ధంతి వేడుకలను ఆదివారం ఘనంగా నిర్వహించారు. స్థానిక నర్సరావుపేట రోడ్డులోని ఆయన విగ్రహానికి ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు, మాజీ ఎమ్మెల్యే మక్కిన మల్లికార్జునరావులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఆయన చేసిన సేవలను కొనియాడారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే యలమందరావు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
రామిరెడ్డి గారు ఆయన ప్రజానాయకుడు, ప్రజల మన్ననలు పొంది ప్రజల మనసుల్లో ఆయన చిరస్థాయిగా ఉన్నారు. ఈరోజు ఆయన మరణించి 13 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇవాళ ప్రజల మనసుల్లో స్థానం సంపాదించుకోగలిగాడు. ఇవాళ కూడా బొల్లాపల్లి మండలం వెళ్తే, అయ్యా ఆ తుమ్మారామరెడ్డి గారు పెట్టిన భిక్షయ్యా, మాకు ఈ ఇల్లు వచ్చిందయ్యా, మాకు ఇదిగో ఈ స్థలం వచ్చిందయ్యా అని ఆ ప్రాంత వాసులందరూ కూడా చెప్తూ ఉంటే, అలాంటి రాజకీయ నాయకులు గౌరవ పెద్దలు చెప్పిన విధంగా రావాలి. అలాంటి నాయకులు ఉన్న ప్రాంతం బాగుంటుందంటే 100% బాగుండే పరిస్థితి. మరి అదేవిధంగా ఆయన ఎన్నో ఆశయాలు, ఆలోచనలు, దానికి అనుగుణంగా ఆనాటి నుండి ఈనాటి వరకు బొల్లాపల్లి మండలం వెనకబడ్డ ప్రాంతంగా ఉందని చెప్పుకోవడం జరిగింది. కానీ కంపల్సరిగా బొల్లాపల్లి మండలానికి ఒక మంచి మహర్దశ. ఈ రోజు బొల్లాపల్లి మండలానికి బ్రహ్మాండమైనటువంటి 150 టీఎంసీలతో ఒక పెద్ద రిజర్వాయర్ రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వరికపూడి శిల ఈ రోజు బొల్లాపల్లి మండలానికి రావడం జరుగుతుంది. అన్ని విధాల బొల్లాపల్లి మండలానికి వాటర్ స్కీమ్, వాటర్ గ్రిడ్ ద్వారా ప్రతి కుటుంబానికి నాగార్జున సాగర్ నీళ్లు ఇచ్చే విధంగా ఈరోజు ప్రణాళిక సిద్ధమైందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అందుకే అలాంటి వాళ్ళ ఆలోచనలు ఆ రోజు ప్రజలందరికీ కూడా బాగా ఇక్కడ ఫెసిలిటీస్ లేవు, ఇక్కడ చాలా కష్టాల్లో ఉన్నారు. ఈ ప్రాంత సుగాలీలు కావచ్చు, చిన్న సన్న బడుగు బలహీన వర్గాల వారు ఎక్కువ మంది ఉన్నారు ఆ బొల్లాపల్లి మండలానికి. అందువల్ల ఆ మండలానికి బాగా ఉండాలని ఆయన ఆశించారు. అదే విధంగా ఆయన ఆశయానికి అనుగుణంగా ఈ రోజు జరిగిద్దని కూడా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా సవినయంగా మనవి చేసుకుంటూ, బొల్లాపల్లి మండలానికి ఆయన ఏమైతే ఊహించాడో అవన్నీ కూడా కంపల్సరీగా వస్తాయని గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పూర్తిగా క్లియరెన్స్ ఇవ్వడం జరిగిందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు రామిరెడ్డి గారి 13వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. రామిరెడ్డి సాదాసీదా వ్యక్తి, ప్రజలతోటి మమేకంగా ఉండి ప్రజా సమస్యల కోసం ఎప్పుడు పోరాడుతూ ఉండేవాడు. ప్రజలకి మరి ముఖ్యంగా బొల్లాపల్లి మండలంలో పేద ప్రజానీకానికి ఎంతో బాధ్యతగా ఉండేవాడు. వాళ్ళ సమస్యల కోసం ఎప్పుడు నిరంతరం పనిచేస్తూ ఉండేవాడు. అటువంటి మనిషి రాజకీయాల్లో మరి అరుదుగా ఉంటారు. కానీ ఆ విధంగా ప్రజలకి ప్రజా సమస్యల కోసం పోరాడే వ్యక్తులు ఎక్కువ మంది రావాలి, ఆ విధంగా రాజకీయాలు రావాలి. కానీ ఈరోజు చాలా తక్కువగా ఉన్నారు అటువంటి వ్యక్తులు. కానీ అటువంటి వ్యక్తులు వస్తేనే సమాజం బాగుంటుందని చెప్పి ఆయనకి నివాళులు అర్పిస్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ నమస్కారం సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజున స్వర్గీయ తుమ్మా రామిరెడ్డి గారి 13వ వర్ధంతి సందర్భంగా అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం. మరి రామిరెడ్డి గారు ఉన్నప్పుడు నిత్యం ప్రజలతో సంబంధాలు ఉండి, ముఖ్యంగా బొల్లాపల్లి మండలంలో ఉన్నటువంటి సుగాలీలు కానివ్వండి, అక్కడ ఉన్నట్టు రైతుల పక్షపాతిగా ఉండేవాడు. అదేవిధంగా ఇక్కడ ఎంతో మందితో స్నేహ సంబంధాలతో ఉండేవాడు. తను మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ మిగతా పార్టీల పెద్దలతో, ముఖ్యంగా కాసు కృష్ణారెడ్డి గారితో, అదేవిధంగా మా అందరితో కూడా కలివిడిగా ఉండి రాజకీయాల్లో చాలా ఉన్నతంగా ఉండేటటువంటి స్నేహశీలి. అలాంటి మిత్రులు లేకపోవడం అనేది ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో ఇబ్బంది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆయన ఘనమైన నివాళులు అర్పిస్తూ ఏదైతే వారు కోరుకున్నారో ఆ బొల్లాపల్లి మండల అభివృద్ధిలో నేడున్నటువంటి మరి ఆయన కోరుకున్నటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి కుమారుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. తప్పకుండా శాసనసభ్యులుగా బ్రహ్మనాయుడు గారు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు. అందరూ కూడా కలిసికట్టుగా ఆ మండలాన్ని అభివృద్ధి చేసి రామిరెడ్డి గారి ఆశయాలకి మేమందరం కూడా చేయూతనిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.
sitinews ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.